ఓం శ్రీ వెంకటేశ్వర లీలలు. బ్రహ్మ శివుడు గోవత్స రూపములు ధరించుట. బ్రహ్మ శివుడు ఉండు వెండికొండకు వెళ్ళినాడు. బ్రహ్మ రాకకు శంకరుడు ఆనందమును వ్యక్తపరిచినాడు. ఆయనకు సకల మర్యాదలు చేసి గౌరవించి ఉచిత ఆసనము అలంకరింపజేసి, విధాత విశేషములు ఏమైనా ఉన్నచో ఎరిగెదవా అనెను. అనగానే శంకర, భక్త వశంకర, లక్ష్మీదేవి ఎడబాటు వలన శ్రీ మహావిష్ణువు భూలోకమున శేషాచలమును చేరి ఒక పుట్టలో నివసించడం ప్రారంభించాడు. నిద్రాహారములు లేక శుష్కించి శ్రీమన్నారాయణుడు ఆ పుట్టలో ఉన్నాడు. ఉపవాసములతో ఆయన దినదినము కృషించున్నట్లు నారదుని వలన తెలిసింది. కనుక మనమీ దశలో నారాయణునికి ఉపకారం చేయవలసి ఉన్నది. మనము ఇరువురము ఆవు యొక్క దూడు యొక్క రూపములు ధరించి నారాయణుడు ఉన్నటువంటి పుట్టను చేరి ఆయనకు ఆహారముగా పాలనిచ్చిన కొంతలో కొంత ఆయనకు ఉపకారము చేసిన వారు అగుదము అని నాడు బ్రహ్మదేవుడు. అది విని శంకరుడు, విధాత, అంతకన్నా మనకు కావలసినది ఏముంది? ఆపద ఎందున్న వారి ఆదుకొనుట కన్నా గొప్ప ఇంకా ఏముంది? అదీనుగాక నారాయణుని పట్ల ఆ మాత్రము వ్యవహరించుట మనకు విధి విధిగా ఎంచుట తగును. నీవు అనినట్లే చేయుదము అన్నాడు. మన కార్యములు సాధించుటకు సంధానము చేయువారులు ఎప్పుడూ కావలసి ఉండును కదా. అందువలనే బ్రహ్మ శివుడు ఇద్దరు సరాసరి భూమండలానికి వెళ్ళి కొల్లాపురము చేరినారు. అచట తపస్సు చేసుకుంటున్న రమాదేవిని దర్శించి, అమ్మా, కోపము చాలా చెడు వస్తువు సుమా. చూడు, నీవు విష్ణుపై కోపగించి భూతలానికి విచ్చేసిన కారణముగా పన్నంటి మీ సంసారంలో కలతల అగ్ని కణాలు రేగాయి. అవి మీ సంతోషాన్ని దహించి వేశాయి. విష్ణువు విషయము నీకు తెలిసిందా అమ్మా? ఆయన ఇప్పుడు మునుపటి వలె కళాకాంతులతో చిరునవ్వులు చిందించే విష్ణువు కాదు, దైన్య దశలో ఉన్నాడు. నీకై క్షణమొక యుగముగా భూతలమునకు వచ్చి వెదుకుచూ వెదికి వేసారి శేషాద్రి చేరి అక్కడున్న ఒక పుట్టలో తలదాచుకొని నిద్రాహారములు లేక దిగాలు పడి శుష్కించి శుష్కించి ఉన్నాడు. ఆయనకెట్లయినను ఆహారము అందించవలననే మా కోరిక. ఇందుకై నీవు చేయవలసిన ఉపకారం ఒకటి లేకపోలేదు. మేము ముగ్గురము ఆనందించవలనని మా కోరిక. ఇందుకై నీవు చేయవలసిన ఉపకారము, మేము ఆవు దూడల రూపములను ధరించెదము. నీవు గొల్లభామ వేషం ధరించి ఆవు దూడలమైన మమ్ము తోలుకొని వెళ్ళి చోళరాజునకు అమ్మవలెను. ప్రతిదినము ఆ చోళరాజు యొక్క మందతో కలిసి వెళ్ళి మేము పుట్టలోనున్న శ్రీ మహావిష్ణువునకు క్షీర ఆహారము ఇచ్చుట ప్రారంభించదము. కనుక మా కోరిక మన్నించవలనని అన్నారు. విధాత శంకరుల మాటలకు లక్ష్మీదేవి వెనువెంటనే సమ్మతించింది. ఆదుకున్న ఆవు దూడలు.
అందము చిందే ఆవు రూపం ధరించాడు బ్రహ్మదేవుడు, సొగసులు మెరిపించే దూడ రూపం ధరించాడు శంకరుడు. లక్ష్మీదేవి సరే సరే అచ్చు గొల్లభామగా మారిపోయినది. చంద్రగిరిని చోళరాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ చోళరాజు చెంతకు ఆ ఆవును దూడను తోలుకొని గొల్లభామ రూపము ధరించిన లక్ష్మీదేవి వెళ్ళింది. చోళరాజునకు ఆయన భార్యకు వానిని చూపించినది. సర్వశుభ లక్షణాలతో విలసిల్లి పుష్టిగా ఉత్సాహంగా ఉన్న ఆవు దూడలను చూచి చూడడంతోనే వారికవి నచ్చినవి. గొల్లభామ వద్ద వాటిని కొన్నారు. భలే మంచి బేరము అనుట తోడనే గొల్లభామ మెల్లమెల్లగా తన దారిన తాను వెడలిపోయినది. చోళరాజు భార్యకు ఒక క్రొత్త కోరిక చిగురించింది. భర్తతో అన్నది కదా, నాతా, మన ఆవుల మందలో అనేకములైన ఆవులు ఉన్నవి, కానీ ఈ ఆవు పాలే ప్రతిదినము పోయబడినట్లుగా మీరు చూడవలెను. చూడవలెనను మాట ఏలా చేయవలెను. భర్త దానికి ఇష్టపడి పశువుల కాపరిని పిలిచి, ఓయి, నీవు ఈ గోవును కన్నులందు పెట్టుకొని కాపాడుచు దీని పోషణ రక్షణ మున్నగునవి చూడుము. జాగ్రత్తగా దీన్ని పెంచడమే కాదు, ప్రతిదినము దీని పాలను జాగ్రత్తగా పితుకుతూ మాకియ్యవలెను అనెను. సరే అని బుర్ర ఊపినాడు గోపాలుడు. తన మంద నాటి తన మందకు నాటి నుండి దానిని జోడించి మేతకు తోలుకొని పోవుట తీసుకొని వచ్చుట చేయుచుండెను. అతడు ప్రతిదినము మందను శేషాచలమునకే తోలుక వెలుచుండేడు వాడు. మిగిలిన పశువులు మేతను మేయుచుండగా క్రొత్తగా వచ్చిన ఆవు మేత మేయుచుండేది కాదు. నిజమునకది పశువు కాదు కదా. మందతో పాటు వెళ్ళినప్పటికీ రహస్యముగా ఆవు పోయి శ్రీ మహావిష్ణువు తలదాచుకున్న పుట్టను చేరుచుండేది. చేరి ఆ పుట్టలో క్షీరధారలను కురిపించి అప్పుడు మాత్రము తిరిగి వచ్చి మందలో కలిసిపోయేది. దూడ దానికెంతో సంతోషించేది. దినదినము ఆ ఆవు దూడలు కలిసి వెడలి వెళ్ళేవి. పుట్టలో పోయబడిన పాలను ఆవురావురమంటూ ఆకలితో ఉన్న శ్రీ మహావిష్ణువు త్రాగుచుండెను. ఈ విధముగా రోజు జరుగుచుండెను. ఆ ఆవు పుట్టలో క్షీరధారలు తన పొదుగు నుండి అదుపు లేకుండగానే పోయిచుండెను. కానీ అందువలన చోళరాజుగారి బిడ్డలకు పాలు కరువగుచుండెను. ఇంటిలో పాలిచ్చిన కదా బిడ్డ పోషణ. పాలు లభించిన సంగతి గ్రహించి చోళరాజు భార్య కోపాలు పెంచుకొని గోపాలను పిలిపించింది. చోళరాజునకు విష్ణుమూర్తి ఘోర శాపమిచ్చుట. గోపాలుడు ఏమి కొంప మునుగుతుందో అనే భయంతోనే వచ్చాడు. చోళరాజు భార్య వానిపై మండిపడుతూ, ఓరి మనసు పడి కొంటిమి కదా ఆ క్రొత్త ఆవును, మనకు దాని ఉపయోగం ఏమిటి? ఒక్కరోజైనా నీవు దాని పాలు సరిగా పితికి తెచ్చితవా? పాలు ఇవ్వనందుకు అది పాడుయావు అందువేమో. అది పాడుయావు కాదు, నాకు దీనిలో గుట్టు తెలిసియే ఉన్నది. నీవు ఏమి తెలియని నంగనాచి వలె ఉన్నావు. కానీ నీవు ఆ ఆవు పాలను ప్రతిదినము త్రాగివేచున్న సంగతి ఎందుకు దాచినావు? లేకున్నచో ఆ చిక్కని పాలను చక్కగా అంగడిలో అమ్ముచు ధనము సంపాదించుకుంటివి కదా అని ఆరోపణలతో కోపవాక్యములు పలికినది. ఆ నిందావాక్యములు వినజాలకతడు, తల్లి, మనస్సాక్షిగా చెప్తున్నాను వినుము. నేను ఈ విధముగా కూడా అన్యాయము చేయలేదు తల్లి. దీనికంతకు నేనేమాత్రము బాధ్యుడను కాను. ప్రతిదినము సాయంకాలము నేను తక్కిన ఆవుల వలెనే ఈ ఆవును కూడా పాలు తీద్దామని వెళ్తాను. కానీ వింతగా దాని చన్నులు పాలు లేని కారణంగా ఎండిపోవడం జరుగుతున్నది. కారణమేమియో నాకు తెలియరాకున్నది అన్నాడు. రాణి గొల్లవాని మాటలు నమ్మలేదు. ఓరి, నీ మాటలు నమ్ముట కష్టము. ఇదిగో చెప్తున్నాను వినుము. నీ మాటలను కట్టిపెట్టి నేటి నుండి ఆవు పాలు తీసుకొని రావలసిందే. లేకున్నచో కఠినాతి కఠినముగా నిన్ను శిక్షించుట జరుగును. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకొనుము అని మందలోని ఆ క్రొత్త ఆవు విషయంపై మందలించినది, హెచ్చరించింది కూడా. సరే, ఇక నుండి మీరు నేను చెప్పినట్లే నడుచుకుంటానని వినయంగా తలూపాడు గోపాలుడు. రోజులాగే ఆనాడు కూడా గోపాలుడు ఆవుల మందను మేత కొరకు శేషాచలం మీద తోలుకొని వెళ్ళినాడు. రాజుగారి భార్య తనకు చివాట్లు పుష్కలముగా పెట్టి ఉండటం వలన ఆ రోజు అతడి దృష్టి ఆ కొత్త ఆవుపైనే, దాని పొదుగుపైనే ఉన్నది. ఆ ఆవు కదలికతో తన దృష్టిని కూడా కదిలించుచుండెను. జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. ఆ క్రొత్త ఆవు మెల్లమెల్లగా వెళ్ళి ఆ పుట్టను చేరినది. చేరి క్షీరధారను పుట్టలోనికి కార్చుట మొదలుపెట్టినది. ఇది చూసిన గోపాలునకు ఆశ్చర్యము కోపము కలిసి వచ్చినాయి. ఒళ్ళు మండిపోయింది గోపాలునకు. ఓహో, రోజు ఇది ఈ విధంగా చేయుచున్నదని అనుకున్నాడు. ఆవు దగ్గరకు వెళ్ళినాడు. వెళ్ళి పొదుగు పుట్టపై ఉంచి పాలను పుట్టపాలు చేయుచున్నందుకు అతనికి అరికాలి మంట నెత్తికెక్కింది. కోపము ఎచ్చినచో విచక్షణ శక్తి తరిగిపోవును కదా. అతని చేతిలోనున్నది మరొకటి మరొకటి కాదు, గండ్రగొడ్డలాయే. గోపాలుడు దానిని ఎత్తి ఆవు నెత్తిపై కొట్టబోయినాడు. తనకు ఉపకారం చేయుచున్న ఆవుకు ఆపద రాబోవుట చూచి శ్రీమన్నారాయణుడు వెంటనే పుట్టలో నుండి పైకి వచ్చి ఆవునకు అడ్డుపడగా గొల్లవాని గొడ్డలి వేటు నారాయణునికి తగిలింది.
ఆయన తలపై తగిలి అదే పనిగా రక్తధారలు బయటకు వస్తున్నాయి. ఆశ్చర్యకరమైన ఆ రక్తధారలు చూసి చూడగానే ఆ గోపాలుని కళ్ళు తిరిగి నేలపై పడి మూర్ఛపోయినాడు. అంతటా ఆవు అంబా అంబా అని అరుచుకొనుచు కన్నుల వెంబడి నీరు కారుచుండగా పర్వతము దిగి చోళరాజు వద్దకు వెళ్ళెను. ఎన్నడూ పొందిన ఆశ్చర్యం పొందినాడు రాజు. వెంటనే దాని సంగతి సందర్భాలు తెలుసుకొని నిశ్చయించినాడు. మహా ఆశ్చర్యభరిత ఆలోచన సమన్విత హృదయుడై ఆ రాజు తాను స్వయంగా ఆ ఆవును అనుసరించి పర్వతాన్ని అధిరోహించి పుట్ట చెంతకు చేరాడు. పుట్ట నుండి రక్తము వచ్చుట ఎలా జరుగుచున్నది, గోపాలుడు మూర్ఛపోవడానికి కారణం ఏమిటి అనే ఆలోచనలు అతనిలో మెదడులో తిరగసాగాయి. ఇంతలో ఇంతలో ఏమి జరిగినది అంటే గాయము రక్తము కలిగిన తలతో శ్రీ మహావిష్ణువే పుట్ట వెలుపలికి వచ్చేశాడు. వచ్చి చోళరాజును చూచిన వాడై ఆగ్రహంతో, ఓరి మదాంధ నీచరాజా, నీకు కళ్ళు ఎంతగా మూసుకొని పోయినవి, లేకున్నా నీకే ఎగ్గు తలపెట్టని నన్ను నీ గోపాలుని చేత గండ్రగొడ్డలితో కొట్టించుటకు సాహసించుందువా? నా కోపమునకు నా బాధకు నీవు కారణమైతివి కనుక ఇదిగో శపించుచున్నాను. ఆ తప్పు నాది కాదు, ఆ గోపాలునిది అనగలవేమో. సేవకుల దోషములకు యజమానులకు దండన ఉండి తీరును. అందువలన నీవు పిశాచము అవుదుగాక అని శపించెను. భరించలేని పిశాచ రూపం పొందినట్లు స్వామి తీవ్ర కోపంతో శపించగా చోళరాజు దుఃఖమును పట్టలేకపోయెను. అతడు స్వామి పవిత్ర పాదములపై కుప్పగా కూలిపోయాడు. విలపించడం ప్రారంభించాడు. ఓ స్వామి పవిత్రమూర్తి, నేను ఏ పాపము ఎరగను. గోపాలుని గండ్రగొడ్డలితో నిన్ను కొట్టమని నేను అసలు ఆజ్ఞాపించలేదు స్వామి. నిజము స్వామి, నమ్ము స్వామి. నన్ను పిశాచముగా మారిపోవడం ఎందుకు మీరు శపించినారు? ఎంత ఘోరమైన శాపం ఇచ్చారు స్వామి. అసలు మీరు ఈ పుట్టలో ఉన్నట్లు నాకు తెలియనే తెలియదు. రక్షించి స్వామి అని అతి దీనముగా విలపించసాగినాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.